హలో అండి, welcome to our channel Sahithya Raju's kitchen. ఈరోజు మన వీడియోలో టేస్టీ అయినా కలర్ఫుల్గా ఉన్నటువంటి టమాటా వడియాలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వడియాలు నార్మల్ వడియాలు లాగానే పెట్టుకోవచ్చండి, కాకపోతే కొంచెం కలర్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. టేస్ట్ కూడా టమాటా ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇవి మనం ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటాయండి. ఈ విధంగా సమ్మర్లో మనము అనేక రకాల వడియాలని ఇలాగ ప్రిపేర్ చేసుకొని డబ్బాల్లో స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం పాటు మనం చక్కగా పప్పు, చారు, పులుసు కూరల్లోకి ఇలాగ డీప్ ఫ్రై చేసుకొని సైడ్ డిష్గా నంచుకొని తినడానికి చాలా బాగుంటాయండి. మరి ఈ వీడియోలో మాత్రము టేస్ట్ అయినటువంటి టమాటా వడియాలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఓకే అండి, ఈ టమాటా వడియాలని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక బౌల్ని తీసుకోండి. అందులోనికి పావు గ్లాసు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకోండి. ఈ సగ్గుబియ్యాన్ని వేసుకొని సరిపడా వాటర్ని పోసి ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకున్న తర్వాత మళ్ళీ ఈ సగ్గుబియ్యంలోనికి సరిపడా వాటర్ని పోసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. అరగంట పాటు నానబెట్టుకున్న తర్వాత చూసినట్లయితే సగ్గుబియ్యం మనకి చూసారు కదా, మెత్తగా సాఫ్ట్గా నానిపోయాయి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని పక్కన పెట్టుకుని వేరొక బౌల్ని తీసుకోండి. ఆ బౌల్లోనికి మనం సగ్గుబియ్యాన్ని తీసుకున్నాం కదా ఇందాక, అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ వరకు బియ్యపిండి తీసుకోండి. ఇది రేషన్ బియ్యాన్ని నేను ఇంట్లో మరపట్టించానండి. మీరు బయట దొరికే బియ్యపిండినైనా వేసుకోవచ్చు. ఈ విధంగా బియ్యపిండిని తీసుకున్న తర్వాత అదే గ్లాస్ తోటి రెండు గ్లాసుల వరకు వాటర్ని తీసుకోండి. ఈ విధంగా వాటర్ని తీసుకున్న తర్వాత గరిటెతోటి పిండి ముద్దలేం లేకుండా చక్కగా ఈ బియ్యపిండి అంతా కూడా వాటర్లో కలిసే విధంగా గరిటెతోటి ఇలాగా కలిపి తీసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కలిపి తీసుకున్నటువంటి బియ్యపిండి లిక్విడ్ని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకోండి. అందులోనికి నేను ఒక ఐదు పచ్చిమిరపకాయలను వేస్తున్నానండి. మీరు మీ కారానికి తగినట్లుగా వేసుకోవచ్చు. ఇలా పచ్చిమిరపకాయలు శుభ్రంగా కడిగి తుంపి వేసుకున్న తర్వాత ఒక చిన్న అల్లం ముక్కను కూడా పొట్టు వలిచి ఇలాగా ముక్కలుగా కట్ చేసి వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసి తీసుకుని రండి. ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను ఒక పావు కిలో టమాటాలను అయితే తీసుకున్నానండి. ఇవి ఎర్రగా ఉన్నటువంటి టమాటాలను తీసుకున్నామంటే మనకి ప్రిపేర్ చేసేటువంటి ఈ వడియాలు అనేవి కలర్ఫుల్గా వస్తాయి. ఈ టమాటాలని వీడియోలో చూపిస్తున్న విధంగా శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కల్ని ఒక మిక్సీ జార్లోనికి అయితే వేసుకోండి. ఇలా జార్లోనికి వేసుకున్న తర్వాత మెత్తగా ఇలాగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకుని రండి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసినటువంటి టమాటా ప్యూరీని మనము బియ్య పిండిని కొలిచి తీసుకున్న గ్లాస్ తోటి కొలిచి తీసుకుందామండి. ఫస్ట్ ఒక గ్లాస్ అయితే వచ్చిందనమాట. ఈ గ్లాస్ టమాటా ప్యూరీని ఒక మందంగా ఉన్నటువంటి ఒక బౌల్లోనికి అయితే వేసుకోండి. ఇలాగా బౌల్లోనికి టమాటా ప్యూరీని వేసుకున్న తర్వాత మిగతా టమాటా ప్యూరీని కూడా ఇలా గ్లాస్లోనికి వేస్తున్నానండి. ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే వచ్చింది. ఇప్పుడు అదే మిక్సీ జార్లోనికి కొంచెం వాటర్ని పోసి ఆ వాటర్ని కూడా పోస్తున్నానండి. ఇది రెండో గ్లాస్ అనమాట. అలాగే ఇది వచ్చేసి మూడో గ్లాస్ అండి. వాటర్ని కొలిచి తీసుకుంటున్నాము మూడు. అలాగే ఈ గ్లాసు నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఇవి ఏడు గ్లాసులు అండి. అలాగే బియ్య పిండిలో రెండు గ్లాసులు పోసాం కదా, మొత్తం తొమ్మిది గ్లాసులు అనమాట. ఇప్పుడు ఈ టమాటా వాటర్ని అంతా కూడా గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టుకొని ఇలా కలుపుతూ ఒక పొంగు పట్టేంత వరకు ఉడికించండి. ఓకే అండి, మనం పెట్టుకున్నటువంటి ఎసరు అనేది నురుగు పట్టి మనకి తెరడానికి రెడీగా ఉంది. ఇప్పుడు ఈ వాటర్లోనికి మనం అరగంట పాటు నానబెట్టి పెట్టి ఉంచుకున్నాం కదా సగ్గుబియ్యము చక్కగా నానిపోయాయండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని అందులో ఉన్న వాటర్తో సహా ఇలాగ ఎసరులోనికైతే వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ మంటని లో టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఈ సగ్గుబియ్యం అనేది మనకి చక్కగా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఉడికించండి. ఇవి త్వరగానే ఉడుకుతాయండి, మనం అరగంట పాటు నానబెట్టుకున్నాం కదా. ఓకే అండి, ఒక పది నిమిషాల పాటు ఉడికించిన తర్వాత చూసినట్లయితే మనకి చక్కగా చూడండి ఇవి కలర్ఫుల్గా ఉన్నాయి. సగ్గుబియ్యం కూడా మనకి ట్రాన్స్పరెంట్గా అయ్యాయి. అలాగే వీటి సైజు కూడా చూడండి డబల్ అయింది కదా. ఇప్పుడు ఈ విధంగా ఉడుకుతున్నటువంటి ఈ ఎసర్లోనికి మనం ముందుగా కలిపెట్టుకున్నాం చూడండి మనకి బియ్యపిండి మిశ్రమం ఉంది కదా, ఆ బియ్యపిండి మిశ్రమాన్ని తీసుకొని ఒకసారి గరిటెతో ఇలాగ కలుపుకున్న తర్వాత పిండంతా అడుక్కి అలా వెళ్ళిపోయి ఉంటుందండి. అందుకని ఇలాగ కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ బియ్యపిండి మిశ్రమాన్ని అంతా కూడా తెరులుతున్నటువంటి ఎసర్లోనికి పోసేసుకోండి. స్టవ్ మంటని లో ఫ్లేమ్ మీద పెట్టి ఇలాగ పోసుకోండి. ఈ బియ్యం పిండి మిశ్రమం అంతా కూడా పోసుకున్న తర్వాత ఇలాగ ఒక చేతోటి పోస్తూ ఒక చేతోటి కలుపుతూ ఇలాగ మిశ్రమం అంతా పోసేసుకొని స్టవ్ మంటని లో టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు బాగా ఉడికించాలండి. మనకి పిండి ఎంత బాగా అయితే ఉడుకుతుందో మనకి వడియాలు అనేది అంత బాగా వస్తాయన్నమాట. ఆ పిండి కానీ ఉడకలేదనుకోండి వడియాలు అనేవి మనకి విరిగిపోతాయి. అందుకని చెప్పేసి పది నుంచి పదిహేను నిమిషాల పాటు చక్కగా దగ్గరే ఉండి కలుపుతూ ఈ మిశ్రమాన్ని ఇలాగ దగ్గర పడి చిక్కగా అయ్యేంత వరకు ఉడికించండి. ఈ మిశ్రమం చక్కగా ఇలాగా చిక్కబడి దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఉడుకుతున్నటువంటి మిశ్రమంలోనికి రుచికి తగ్గట్టు ఉప్పుని వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వరకు సాల్ట్ని అయితే వేస్తున్నానండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు వామును కూడా వేస్తున్నాను. వాము ప్లేస్లో మీరు జీలకర్రను కూడా వేసుకోవచ్చు. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం చూడండి పచ్చిమిర్చి మిశ్రమాన్ని, ఆ మిశ్రమాన్ని కూడా వేసేస్తున్నానండి. ఇలాగా ఈ మూడు వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఆ బియ్యపిండి మిశ్రమంలోనికి కలిసే విధంగా మరొకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కుక్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆపేసుకొని ఈ ప్యాన్ని కిందకి దింపుకొని మూతని ఉంచి కొంచెం పూర్తిగా చల్లారేంత వరకు చల్లారనివ్వండి. మీరు క్లాత్ మీద పెడుతున్నట్లయితే డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు అండి వేడి మీదనే. నేను కవర్ మీద పెడుతున్నాను కాబట్టి వీటిని కొంతసేపు చల్లారడానికి అలా వదిలేసాను. అలాగే ఇది చల్లారేటప్పుడు పైన మనకి తెట్టులాగా మీగడలాగా గట్టిగా ఏర్పడుతుందండి. అందుకోసమని మధ్యలో ఒకసారి మూతను తీసి ఇలా కలుపుకుంటూ పిండిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ విధంగా పిండి చల్లారింది కదా, ఇప్పుడు ఈ పిండితోటి మనం వడియాలను పెట్టుకుందాం. ఈ వడియాలను నేను టెర్రస్ మీద పెడుతున్నానండి. ప్లాస్టిక్ కవర్ని పరుచుకొని కొంచెం వాటర్ని చిలకరించుకొని క్లాత్ తోటి శుభ్రంగా తుడుచుకున్న తర్వాత ఈ మిశ్రమం ఉంది కదా, మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా గరిటతో తీసుకుంటూ ఈవెన్గా ఒక దగ్గర వేసామంటే అదే స్ప్రెడ్ అయిపోతుందండి. మనం స్ప్రెడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఈ విధంగా కొంచెం కొంచెంగా బ్యాటర్ని మనం వేసుకుంటూ చక్కగా నచ్చినంత సైజులో వడియాలాగా పెట్టుకోవాలి.
ఇవి మనం ఎండలోనే కాకుండా ఎండాకాలమే కాబట్టి మనం ఫ్యాన్ గాలి కింద కూడా చక్కగా ఆరబెట్టుకోవచ్చండి. ఈ విధంగా పిండి మొత్తాన్ని అంతా కూడా చక్కగా వడియాలాగా పెట్టుకున్న తర్వాత ఒక రోజంతా ఎండిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, చక్కగా పూర్తిగా డ్రై అయిపోయాయండి ఇప్పుడు మనకి ఇవన్నీ. ఇప్పుడు వీటిని మనము కవర్ మీద నుంచి తీద్దామండి. తీసి రెండో సైడ్ బ్యాక్ సైడ్ ఏమైనా పచ్చి ఉందేమో అనేసి ఇలాగ అన్నీ కూడా కవర్ నుంచి సపరేట్ చేసుకున్న తర్వాత వీటిని మళ్ళీ మరొక రోజంతా కూడా ఇలాగ ఒక ప్లేట్లోని కానీ గిన్నెలోని కానీ వేసుకొని ఎండలో పెట్టుకోవాలండి. ఇలాగ రెండు మూడు రోజుల పాటు మనం పూర్తిగా ఎండలో ఎండబెట్టుకోవటం వల్ల మనకి ఇవి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయన్నమాట. అలాగే మనం పిండిని ఉడికించేటప్పుడు జీలకర్ర వేసుకోలేదండి. జీలకర్ర వేస్తే పురుగు పడుతుంది, వాము వేసాం కాబట్టి వీటిని మనం చక్కగా వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని ప్లేట్లోనికి తీసుకున్న తర్వాత వీటన్నిటిని మరొక రోజంతా కూడా ఇలాగ ఎండలో అయితే ఎండపెట్టానండి. ఇలా బాగా పూర్తిగా ఎండలో ఎండపెట్టుకున్న తర్వాత వీటిని తర్వాత రోజు మీకు డీప్ ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. ఓకే అండి, చూసారు కదా వడియాలు అయితే కరకరలాడుతూ బాగా క్రిస్పీగా బాగా ఎండిపోయాయండి. ఇప్పుడు వీటిని మనము డీప్ ఫ్రై చేసుకుందాం. గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకున్న తర్వాత ముందు ఒక చిన్న వడియాన్ని వేసి చూద్దాం చూడండి. ఇది బాగా వేగిన తర్వాత ఇప్పుడు ప్యాన్లోనికి ఆయిల్ పట్టినన్ని ఇలాగ రెండు మూడు వడియాలని చక్కగా వేయించుకొని ఇలాగ తీసుకున్నామంటే చక్కగా మనకి పప్పు చారు పులుసు కూరల్లోకి సైడ్ డిష్గా నంచుకొని తినడానికి చాలా బాగుంటాయండి. పిల్లలైతే చక్కగా ఎంతో ఇష్టంగా తింటారు. పప్పు చేసినప్పుడు ఇలా సైడ్కి వేయించి పెట్టామంటే పిల్లలైతే చక్కగా తింటారండి. ఓకే అండి, చూసారు కదా టమాటా వడియాలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ టమాటాల వడియాల రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి.
ఓకే అండి, ఇటువంటి మరిన్ని గార్డెనింగ్ అండ్ కుకింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching our video.